జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితులు వారిచే రచయింపబడిన శ్రీమద్ బృహద్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి విక్షేప ఆవరణ ద్వయ దోషరహిత ప్రకరణము. శిష్య, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. ఈ గుర్తెరిగే శరీరము తిన్నంతసేపే తిండి, లేకుంటే అడ్డం పడే, తిండి లేకపోతే అడ్డం పడుతుంది అంటున్నారు. అందుకే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం నేను అని నమ్మి ఉండరాదు. నమ్మక ఏమి చెయ్య? మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని సంతతము అంటే సర్వకాలము ఎడతెగక జ్ఞాపం జ్ఞాపకము ఉంచుకొని కాలం గడిపినవాడు భ్రాంతి లేనివాడు. వాడే పుట్టని చావని బట్టబయలు. కలలో కొంత నిబద్ధి, కొంత అబద్ధం అంటే ఈ చైతన్యమే నేను, ఈ శరీరం నేను కాదు అనే భావాన్ని అంటున్నారన్నమాట. కొంత నిబద్ధి అంటే కొంత నిజము, కొంత అబద్ధం అంటే శరీరం నేను కాదు అనేది అబద్ధం అని ద్వంద్వాలు నమ్మిన అడవిలో కలిసి తోవకి ఎన్నటికీ రాదు. సర్వకాలం మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని నిద్ర వచ్చినదాకా, మరణం వచ్చినదాకా రెప్పపాటులో సగము కాలమైనా మరువక ఉన్నవాడే బంధమోక్ష రహితుడు. వాడే క్రియాశూన్యుడు అంటే కదలిక లేనివాడు. ఒక్క శరీరము ఎలాగో అన్ని శరీరాలు అలాగే. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరములో కొంచెము నిబద్ధి అనుకున్న వారికి భ్రాంతి పోదు. తిండి అన్ని శరీరాలకు సమానమే. మనిషికి మాటలు ఎక్కువ. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏది అభ్యాసం చేస్తే అది కొందరికి లెస్స అభ్యాసం అవుతుంది, కొందరికి కొంచెం అవుతుంది. ఎందుకంటే సూక్ష్మ బుద్ధి కొద్దీ ఎంతవరకు అంత జరుగుతుంది. అంతేకాని ఈ శరీరములో శాశ్వతమైంది కొంచెము లేదు. శాశ్వతమైంది మొదలు కొన లేక, శరీరము ఎన్నటికీ లేక తనకు తానే ఒక్క తీరుగా ఉన్నది, చలించక స్వతసిద్ధమై ఉన్నది. సకల దేశాలయందు ఒక్క తీరే ఉన్నది. సర్వకాలాలయందు శరీరము లేక ఉన్నది. సమస్తమైన వస్తువులు యందు ప్రవేశించక తనకు తానే శరీరము లేక ఉన్నది. శరీరము లేదు కనుక ఎరుక లేదు, కర్మలు లేవు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం రాకమునుపు ఎరుక లేదు, కర్మలు లేవు. గుర్తెరిగేది ఉంటే కాని కర్మాలు లేవు. గుర్తెరిగే కాని కర్మలు చేయరు. అంటే గుర్తెరిగే కర్మలు చేస్తారు అంటున్నారు. కర్మలు లేకుంటే శరీరాలు లేవు, ఎరుక లేదు, కర్మలు లేవు. కలలో శరీరాలు వచ్చినవి. ఆ శరీరాలు గుర్తెరిగేవి కనుక సకల కర్మాలు చేసినవి. గుర్తెరగకుంటే కర్మాలు పుడతాయా? జ్ఞానము నుంచే కర్మలు. కర్మలకు మూలం ఈ గుర్తెరిగే జ్ఞానమే. జ్ఞానము నిబద్ది కర్మాలు అబద్ధం అని ఈ కలలోనే ఒక సన్యాసి అన్నాడు. ఆ సన్యాసి అప్రమాణికుడా కాడా? మేలుకొంటే సన్యాసి ఏమయ్యా? ఏమీ లేదు కదా. ఈ గుర్తెరిగే జ్ఞానం ఏమయ్యింది? ఏమీ లేదు కదా. జ్ఞానం ఎలాగు నిబద్ది? మరి కర్మాలు ఎలాగ అబద్ధం? జ్ఞానం ఉన్నంతసేపు కర్మాలు నిజమే. జ్ఞానం మునిగితే అంటే లేకపోతే కర్మాలు కూడా లేకపోతాయి. అంత పర్యంతము కర్మలు లేకపోవు. జ్ఞానమే కర్మలకు మూలము. జ్ఞానభ్రాంతి పోయినా విడువబట్టదు. జ్ఞానభ్రాంతి ఉండినా కర్మాలు విడిచినా పోవు. గుర్తెరిగితే కాని కర్మాలు చెయ్యరు కనుక గాఢ నిద్రలో ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. అప్పుడు గుర్తెరిగే జ్ఞానము లేదు, కర్మాలు లేవు, వ్యవహారమే లేదు. సరే కదా? సర్వకాలము అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరం లేక ఉన్న వారికి వ్యవహారం లేదు కదా స్వామి. వ్యవహారం లేనే లేదు. అలాగైతే శిష్య, శరీరము లేకుంటే ఏమీ లేదు. ఉత్త బట్టబయలే. ఏమీ లేని దానిలో ఏమీ లేదు కదా స్వామి, ఏమీ లేదు. శిష్య, ఈ శరీరంతోటే జ్ఞాన కర్మాలు. శరీరం లేదు కనుక జ్ఞానమే లేదు, కనుక కర్మాలు పుట్టనే పుట్టవు. అందుకే గురువాక్యము కంటే దొడ్డది ఏది ఏమీ లేదు.
ఏమీ లేదనేటందుకు మూలం ఏమీ లేదు. స్వామి, వ్యవహారమే లేదు కనుక గురువులు శిష్యులకు ఎలాగా తెలుపుతారు? శిష్య, గురుసేవ చెయ్యంగా చెయ్యంగా కానీ జాడ దొరకదు. ఇక జాడ దొరికినా వ్యవహారమే లేదు, అందరి వల్లనే ఉంటాడు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, సర్వకాలం శరీరం లేక ఉంటారు కనుక వ్యవహారానికి మూలము ఏమీ లేదు అని దృఢం ఉన్నవారికి ఉన్నది అని అనేటందుకు మూలం ఏమీ లేదు, లేదు అని అనేటందుకు మూలం ఏమీ లేదు. పుట్టని చావనిది, మొదలు కొన లేనిది, తనకు తానే చలించక స్వతసిద్ధమై ఉన్నది. సర్వకాలం ఒక్క తీరుగానే ఉన్నది. సకల దేశాల యందు, సర్వకాలాల యందు, సమస్తమైన వస్తువులు యందు శరీరము లేకనే క్రియాశూన్యమై తాను చెయ్యక చేయించక సర్వకాలము భోంచెయ్యక ఒక్కటైనా వికారము లేక శాశ్వతంగా ఉన్నది. వ్యవహారము లేని దానిలో వ్యవహారం ఉన్నట్లు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం చేత తోచి ఉండే. ఇప్పుడు గురుకటాక్షం చేత ఈ శరీరానికి, కలలో వచ్చిన శరీరానికి కూడా మూలం ఏమీ లేదని చెప్పిరి. శిష్య, స్వామి, దేనికి మూలం ఏమి లేదని చెప్పిరి? శిష్య, కొనకు కలలో వచ్చి శరీరాలు ఎక్కడ ప్రవేశించినవో అక్కడికే ఈ శరీరాలు పోయినని చెప్పిరి. స్వామి, చెప్పితే రెండూ సమానం వలనే ఉండే, మొదలు ఏమీ లేదని నిశ్చయమాయే. ఉన్నప్పుడు ఉన్నదని నాకు తోచు ఉండే, ఆ తోచడం కలలో వచ్చినది. వీటి వలనే యథార్థంగా ఉండి వ్యవహారం చేసి వెంటనే ఏమీ లేదు. అలాగే ఈ శరీరాల యొక్క ఉనికి అన్నాడు. ఇప్పుడు గురుస్వామి తెలిపితే ఆ ఉనికి ఈ ఉనికి సమానంగా ఉన్నట్టు ఉన్నాయి, కొంచెమైనా ఎక్కువ తక్కువగా ఉన్నట్టు తోచదాయే. ఇక ఏమి అంటే అనేక భ్రమలు కద్దు. కలతో సమానమని తెలిపితే చులకంగా ఉన్నట్టు ఉండే కానీ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం కలలో శరీరం మేలుకుంటే తనకు తానే ఏమీ లేదని నిశ్చయం ఉన్నట్టు కావలే, నిశ్చయం ఉన్నట్టు కావలనని నాకు భ్రాంతి కద్దు. కలిగితే అలాగే అయ్యా, ఈ శరీరానికి మూలం ఏమీ లేదని దృఢంగా ఉన్నది కదా. ఉన్నప్పుడు నిబద్ధి అనుకోవడం భ్రాంతే కదా. శిష్య, భ్రాంతే. నిత్యం కలలో వచ్చే ఏనుగులు, గుర్రాలు, లొట్టిపిట్టలు ఉన్నదా? స్వామి, ఏమీ లేవు. మరి అలాగైతే శిష్య, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని నిశ్చయం ఉంటే చాలు. పుట్టని చావనిది తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది కనుక ప్రయత్నం ఏమీ లేదు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని దృఢం ఉంటే చాలు. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై.